హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ప్రముఖ సింగర్ కన్నుమూత, ఇండస్ట్రీలో తీవ్ర విషాదం. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలా వీడియోని లైక్ చేస్తే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో విషాదం చోటు చేసుకుంది. ఒడిశా సినిమా రంగానికి అపారమైన సేవలు అందించినటువంటి సింగర్ హ్యూమాన్ సాగర్ 36 ఏళ్ల వయసులోనే తుదిశ్వాస విడిచారు. ఎయిమ్స్ భువనేశ్వర్లో గత 3 రోజులుగా చికిత్స పొందుతున్న ఆయన bilateral pneumonia, acute liver failure, dilated cardiomyopathy, అలాగే మల్టీ ఆర్గాన్ డిస్ఫంక్షన్ సిండ్రోమ్ వంటి తీవ్ర సమస్యలతో పోరాడుతూ సోమవారం నాడు రాత్రి 9:08 మరణించారు. అత్యంత అధునాతన చికిత్స అందించినా కూడా ఆయన బాడీ స్పందించలేదని ఆసుపత్రి అధికారిక ప్రకటన అయితే చేసి ఆయన మరణాన్ని ధృవీకరించింది. బాలాసోర్లో సాధారణ కుటుంబంలో జన్మించిన సాగర్ ప్లేబ్యాక్ సింగర్గా ప్రసిద్ధి చెందారు. తర్వాత సింధూరా, ఇష్క్ హువా, బిన్బలా వంటి హిట్ సాంగ్స్తో జనాల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచాడు. ఫోక్, కాంటెంపరరీ స్టైల్స్ మిక్స్ చేసి ఆయన దాదాపు 100కు పైగా పాటలు పాడారు. కాగా ఆయన మరణ వార్తపై స్పందించిన ఒడిశా ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మజ్జి సంగీతం చిత్ర పరిశ్రమకు అపూర్వ నష్టంగా వర్ణించారు. సోషల్ మీడియాలో ఫ్యాన్స్, కళాకారులు ఆయన పాటలు, పెర్ఫార్మెన్స్లు షేర్ చేస్తూ సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నారు.